హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం నిత్యజీవితంలో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి తెలుసుకుందాము. పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుణ్ణి పెట్టకూడదు. సూర్యుడి విగ్రహం ఇంట్లో పెట్టుకోకూడదు. ఆయనే మనకు ప్రత్యక్షంగా కనిపిస్తారు కాబట్టి నేరుగా నమస్కరించాలి. ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంచకూడదు. చేతిలో ఫ్లూటు ఉన్న కృష్ణుని విగ్రహం ఉంచకూడదు. కృష్ణుడి విగ్రహం ఆవుతో ఉంటే ఉంచుకోవచ్చు. లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ ఒక చిన్న గిన్నెలో, వెండి గిన్నె అయితే ఇంకా మంచిది, అందులో బియ్యం వేసి కొన్ని గవ్వలు వేసి ఉంచాలి. విగ్రహం పరిమితి చాలా చిన్నదిగా ఉంటే మంచిది. విగ్రహాల పరిమితి పెద్దదిగా ఉంటే రోజు మహానివేదన, వారంలో ఒక్కసారి అయినా అభిషేకం తప్పనిసరిగా ఉండాలి. పూజ లేకుండా అస్సలు ఉండకూడదు. ఇంట్లో నటరాజస్వామి విగ్రహం పెట్టుకోకూడదు. నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉంచుకోవచ్చు. ఇంటి గుమ్మానికి దిష్టి కోసం రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. వినాయకుడి ఫోటో కానీ దిష్టి యంత్రం కానీ పెట్టుకోవటం చాలా మంచిది. నిత్యం పూజలో ఉన్న విగ్రహాలు పూజ గది నుండి తీసివేయాల్సి వస్తే గుడిలో పెట్టాలి. ఇంట్లో ఎక్కడా లక్ష్మీదేవి నిల్చొని ఉన్నట్లుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటో ఉంటే మంచిది. పూజ తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయ్యాక వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నవగ్రహాలు తాకి మొక్కకూడదు. నీరు, పాలు, నెయ్యికి అంటూ ఉండదు కాబట్టి ఎక్కడి నుండైనా ఎవరి నుండైనా వాటిని తీసుకోవచ్చు.